ఆరు పిల్లల బ్యాచ్లోదండి ఒక్కటి మిగిలింది రాత్రి చూస్తే. ఆరు పిల్లల్ని తల్లికి దూరం చేసి రోడ్డు మీద వదిలేసిన పిల్లల్ని తీసుకొచ్చి ఫీడింగ్ ప్లేస్లో పెట్టి చూసాం కదా. నాలుగు నెలల ఏజ్ వచ్చినప్పుడు మేల్ పప్పి ఇందులో ఒకటి చనిపోయింది యాక్సిడెంట్లో. ఐదు పిల్లలకి five and half months age వచ్చిన తర్వాత మొన్న లాస్ట్ ట్వంటీ డేస్ బ్యాక్ సర్జరీకి పంపించాం. అక్కడ అనారోగ్యంతో ఒకటి చనిపోయింది. సర్జరీ సక్సెస్ఫుల్గా చేసుకొని నాలుగు తిరిగి వచ్చినాయి లొకేషన్కి. ఆ లొకేషన్లో వీళ్ళని క్యాచ్ చేసిన దగ్గర భయపడ్డాయో ఏమో కానీ ఆ వీళ్ళు సేఫ్గా ఉండే లోపల నుంచి రోడ్డు మీదకి వచ్చి ఉండడం అలవాటైపోయింది. యాక్సిడెంట్లో ఒకటి చనిపోయింది, రెండు కనబడకుండా పోయినాయి. ఈ రోడ్లో ఇట్లా ఇలా ఉంటున్నాయండి రోడ్డు మీద. ఎంత ట్రై చేసినా లోపలికి వెళ్ళట్లేదు. ఆ రోడ్డు పాయింట్స్కే లోపల పెట్టినాం, ఎత్తుకెళ్ళి లోపల పెట్టినా ఉండదు. రాత్రి ఏందో ఉన్న రెండైనా మిగిలినాయి అనుకుంటే రాత్రి ఒకటే ఉంది అక్కడ. ఇక సర్జరీ అయ్యి వాటి చిన్న లైఫ్లు వీళ్ళకి వచ్చిన పరిస్థితి, వీళ్ళు పిల్లల్ని కానీ మళ్ళీ అట్లాంటి స్థితి వీళ్ళకి రావద్దని సర్జరీలు చేయించాం. అన్ని ఫిమేల్ బేబీస్. కానీ ఏంటో దురదృష్టవశాత్తు అనారోగ్యము, యాక్సిడెంట్లు వాటి పాలిట శాపాలు అయిపోయినాయండి. ఒక్కటే మిగిలింది, అంతకుముందున్న పెద్దది రెండు కలిసి ఉన్నాయి ఇప్పుడు అక్కడ.